గురు జై గురు క్రియేషన్స్కి అమ్మమ్మ చెప్పే కథలకి స్వాగతం. అమ్మమ్మ చెప్పే కథలు మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ పెట్టండి, షేర్ చేసుకోండి. జై గురు. ఈరోజు మనం కథ ఏం చెప్పుకుంటామంటే కోపాన్ని జయించడం ఎలా అని. ప్రతి మానవుడికి కోపము కావాలంటే నిమిషంలో వస్తుంది కదా, దాన్ని ఎలా జయించాలని ఒక చిన్న కథ. ఒక ఊర్లో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. కృష్ణుడు, రాముడు, సోముడు. వీళ్ళు ముగ్గురు స్నేహితులు అప్పుడు ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే అడవిలో వెళ్ళాల్సి వచ్చేది కదా ఆ కాలంలో. అలాగా వాళ్ళు వేరే ఊరికి పని మీద వెళ్తూ ఒక చోట విశ్రాంతి తీసుకున్నారు. కొంచెం చీకటి పడుతుంది సరే అని చెట్టు కింద కూర్చుని విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాత్రి అంతా ఎలా గడపాలి కాబట్టి ఒకళ్ళకొకళ్ళ సహాయంగా ముగ్గురు ఒక్కొక్క కొంత కొంత సమయము మేలుకొని కాపలా కాయడము అని మాట్లాడుకున్నారు. అలా మాట్లాడుకుని మొదట సోముడు కాపలా కాస్తున్నాడు, రాముడు కృష్ణుడు వీళ్ళిద్దరూ నిద్రపోతున్నారు. అయితే కొంచెంసేపటికి ఒక బ్రహ్మరాక్షసుడు వచ్చాడు. అతనితో ఇతను యుద్ధం చేయడానికి మొదలుపెట్టాడు సోముడు. యుద్ధం చేస్తున్నప్పుడు ఏం చేశాడు, ఆయనకు చాలా కోపం వచ్చేస్తోంది సోముడికి. ఆయనకి ఎంత కోపం వస్తున్న కొద్దీ ఆ రాక్షసుడు పెద్దవాడైపోతున్నాడు, పెద్దగా పెద్దగా పెరిగిపోతూ ఉన్నాడు. ఈయన కోపం ఎక్కువ వస్తోంది, ఆయన పెరిగిపోతున్నాడు. ఈయన కోపం ఎక్కువ వస్తుంది, ఆయన పెరిగిపోతున్నాడు. అలా ఎంత పెరిగిపోయాడంటే ఆయన ముందు సోముడు చిన్నవాడైపోయినట్టు అయ్యి సోముడిని ఒక ఇట్లా కొట్టేసి వెళ్ళిపోయాడు ఆయన, ఆ బ్రహ్మరాక్షసుడు. అదే కొంతసేపు అయిన తర్వాత సోముడు తాను నిద్ర ఉపక్రమించినప్పుడు రాముడిని లేపాడు. రాముడా నువ్వు చూసుకో నాయన, నేను పడుకుంటానని. సరే, రాముడు కాపలా కాస్తున్నాడు. అప్పుడు మళ్ళీ వచ్చాడు బ్రహ్మరాక్షసుడు. ఆ బ్రహ్మరాక్షసుడు రాగానే మళ్ళీ ఈయనకి చాలా కోపం వస్తుంది రాముడికి. అతనితో యుద్ధం చేస్తున్నాడు, అతను ఎట్లయినా పంపించేయాలని చూస్తున్నాడు. ఏం చేసినా ఈయన కోపం వచ్చే కొద్దీ ఆయన పెరిగిపోతున్నాడు, ఈయన కోపం వచ్చే కొద్దీ ఆయన పెరిగిపోతున్నాడు. అలా పెరుగుతూ పెరుగుతూ చివరికి ఏం చేశాడు, చాలా ఒక పెద్ద ఆకారం దాల్చి ఇతన్ని ఒక దెబ్బ కొట్టేసి వెళ్ళిపోయాడు.
ఇంకా కొంతసేపు తర్వాత రాముడు పడుకుంటూ కృష్ణుడు లేపాడు. కృష్ణుడు లేచాడు. లేచి సరే నేను కాపలా కాస్తానని ఆయన కాపలాకి నిలబడ్డాడు. అప్పుడు బ్రహ్మరాక్షసుడు మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వస్తే అసలు కృష్ణుడు అసలు కోపమే చూపించలేదు. ఎంతో శాంతంగా నవ్వుతూ అతనితో యుద్ధం చేస్తున్నాడు. ఇతని శాంతం పెరిగే కొద్దీ ఆ బ్రహ్మరాక్షసుడు చిన్నగా అయిపోతున్నాడు, చిన్నగా అయిపోతున్నాడు. ఇతను ఎంత నవ్వుతూ ఆనందంగా చాలా శాంతంగా ఉండేటప్పటికీ ఆ బ్రహ్మరాక్షసుడు చాలా చిన్నగా అయిపోయాడు. ఎంత చిన్న అంటే చీమంత చిన్నగా అయిపోయాడు, పరిగెత్తి వెళ్ళిపోయాడు. అప్పుడు కృష్ణుడు కొంతసేపు ఆయన కూడా మళ్ళీ వచ్చి విశ్రాంతి తీసుకున్నాడు. ఉదయం లేచిన తర్వాత ముగ్గురు తమ తమ కథలన్నీ చెప్పుకున్నారు. తమ కథలు చెప్పుకున్నప్పుడు సోముడు అన్నాడు, ఇట్లా నాకు కోపం వస్తుండింది, వాడు పెరిగిపోతున్నాడు అని. రాముడు అన్నాడు, నాకు కూడా కోపం వస్తుండింది, వాడు పెరిగిపోయాడు అని. అయితే కృష్ణుడు అన్నాడు, ఆ కోపము మన కోపం వచ్చినప్పుడు వాడు పెరుగుతాడు కాబట్టి మనం శాంతంగా ఉండాలి. కోపానికి వ్యతిరేకం ఏమిటి? శాంతం. కాబట్టి కోపాన్ని మనము జయించాలి. కోపాన్ని మనలో ఉండకూడదంటే మనం శాంతి గుణాన్ని పెంపొందించుకోవాలి. ఎప్పుడు నేను శాంతిగా ఉన్నాను, నేను శాంతిగా ఉన్నాను అనుకుంటూ శాంతి గుణాన్ని పెంపొందించుకుంటూ అలా అంటే నాకు కోపం లేదు అని అనుకోకూడదు. నేను శాంతంగా ఉన్నాను, నేను శాంతంగా ఉన్నాను అని అలా శాంతంగా ఉంటూ నవ్వుతూ ఆనందంగా ఉంటే ఏ కోపము మనల్ని పాడు చేయదు. ముందు మనకు తెలుసు కదా, తన కోపమే తన శత్రువు అనే ఆ పద్యము అందరికీ చిన్నపిల్లలకి నేర్పిస్తాం కదా. తన శాంతమే తనకు బంధువు అని ఆ పద్యాన్ని నేర్పిస్తారు చిన్నప్పుడు, చిన్న క్లాసుల్లో నేర్పిస్తారు కదా. అలా అంటే ఆ కోపం అనేది ఉంటే అదే మన శత్రువు అయ్యి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది, మన యొక్క రక్త ప్రసరణను ఎక్కువ చేస్తుంది, మనకు అన్ని అనారోగ్యాలకు కారణమవుతుంది. దీనికి అంతటికీ కారణం మనం కోపమే అని తెలుసుకుని దాన్ని తగ్గించుకోవాలంటే ఒకటే మార్గము, మనం శాంతిని పెంపొందించుకోవడం. ఎప్పుడు శాంతిగా ఉన్నాము, ఎప్పుడు నవ్వుతూ ఉన్నాము, ఎప్పుడు ఆనందంగా ఉన్నాము. ఎందుకంటే మనం అందరము ఆనంద స్వరూపులమే, మనం అందరము భగవంతుడి ప్రతిరూపాలమే. ఆనందమే మనకు మన యొక్క సహజ స్వభావము. కాబట్టి మనము ఎప్పుడు శాంతంగా ఉంటూ ఆనందంగా ఉంటూ ఆ పదమే కూడా మన జీవితాల్లో లేకుండా చేసుకోవాలి. కోపం అనే పదమే లేకుండా చేసుకోవాలి. అలా ఉంటే మనం ఎంతో సుఖశాంతులతో ఉండగలుగుతాం. జై గురుదేవా, జై గురుదేవా.